కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే, ఉప్పెనలా ఉమ్మడిగా, ఉప్పెనలా ఉమ్మడిగా, దివి తుఫాను బలి కోరిన దీనుల కోసం, బతకలేని చావలేని ప్రాణుల కోసం, కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే. చెలియలి కట్టను తెంచి చెలిమిని మరచి, కడలి అనే కాలనాగు కాటేసింది. తాడి ఎత్తు తరగలు తన పడగలుగా, మమతల మాగాణమే మసి అయిపోగా, తెలుగు తల్లి విలపించెను భోరు బోరునా, తెలుగు తల్లి విలపించెను భోరు బోరునా, పొంగే కన్నీరే కృష్ణా గోదావరిగా. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే. అమ్మా అని అలమటించు బిడ్డకేమి తెలుసు, అమ్మ ఇంక రాదని, అమ్మనేది లేదని. బిడ్డ కొరకు తల్లడిల్లు తల్లికేమి తెలుసు, ఆ తల్లికెవరు చూపిస్తారు తన పక్కనే ఉన్న బిడ్డ శవాన్ని. కౌగిట్లో కనుమూసిన ఆలుమగలు వీళ్ళు, కళ్ళే కనిపించక, తన వాళ్ళ పిలుపు వినిపించక, చావు కొరకు ఒంటరిగా బ్రతుకుతున్న ముసలివాళ్ళు.
తెలుగు తల్లి సిరిమూవల కంఠహారమే హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయెను. హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయెను.
ఏం రానన్నారు ప్రస్తుతానికి. బావాడు మా మావాడు ఏంది మా.
రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల గతంలో ఈ 100 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనంతగా వచ్చినటువంటి వరదల వల్ల, తుఫాన్ల వల్ల విజయవాడ నగరం చుట్టుపక్కల ప్రాంతాలు అతలాకుతలమైన పరిస్థితిలో ఈ రోజున రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో అధికారంలోకి వచ్చినటువంటి Telugu Desam party, Janasena party, BJP పార్టీల ఉమ్మడి ప్రభుత్వం శాయశక్తుల వరద బాధితులకు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో స్ఫూర్తినిస్తూ ముందుకు పోతూ ఉంటే, అందులో భాగంగా కందుకూరు నియోజకవర్గంలోని కందుకూరు ఆర్య వైశ్య సంఘం సోదరులందరూ కలిసి కందుకూరు ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారి స్ఫూర్తితో, ఆయన సూచనలతో వారిని ఆదుకోవటానికి తమ వంతు సహాయంగా విరాళాల రూపంలో నిత్యావసరాలైనటువంటి వాటర్ బాటిల్స్, దుప్పట్లు, ఆహారము ఇలాంటివన్నీ కూడా సమకూర్చినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వరద బాధితులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.